ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు దుబాయ్ కంపెనీలు ఆసక్తి కనబరిచాయి. ఈ మేరకు మంత్రి నారాయణతో ఆయా కంపెనీల ప్రతినిధులు వివిధ అంశాలపై చర్చించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న పారిశ్రామిక విధానాలు తమకు ఎంతగానో ఉపయోగపడతాయనే అభిప్రాయాన్ని మంత్రి ఎదుట వ్యక్తం చేశారు. రాష్ట్రానికి పెట్టుబడుల సాధన కోసం మంత్రి నారాయణ అధికారుల బృందం 3 రోజులుగా దుబాయ్లో పర్యటించింది. వివిధ రంగాలకు చెందిన పలు కంపెనీల పారిశ్రామికవేత్తలతో సమావేశాలతో మంత్రి బిజీగా గడిపారు. రాష్ట్రంలో వ్యాపార అభివృద్ధికి అనుకూలమైన అంశాలను మంత్రి నారాయణ దుబాయ్ పారిశ్రామికవేత్తలకు వివరించారు.
ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు దుబాయ్ కంపెనీలు ఆసక్తి కనబరిచాయి. ఈ మేరకు మంత్రి నారాయణతో ఆయా కంపెనీల ప్రతినిధులు వివిధ అంశాలపై చర్చించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న పారిశ్రామిక విధానాలు తమకు ఎంతగానో ఉపయోగపడతాయనే అభిప్రాయాన్ని మంత్రి ఎదుట వ్యక్తం చేశారు. రాష్ట్రానికి పెట్టుబడుల సాధన కోసం మంత్రి నారాయణ అధికారుల బృందం 3 రోజులుగా దుబాయ్లో పర్యటించింది. వివిధ రంగాలకు చెందిన పలు కంపెనీల పారిశ్రామికవేత్తలతో సమావేశాలతో మంత్రి బిజీగా గడిపారు. రాష్ట్రంలో వ్యాపార అభివృద్ధికి అనుకూలమైన అంశాలను మంత్రి నారాయణ దుబాయ్ పారిశ్రామికవేత్తలకు వివరించారు. మూడో రోజు పర్యటనలో భాగంగా బుధవారం ఉదయం దుబాయ్లోని షార్జా ఛాంబర్కు వెళ్లారు. మంత్రి నారాయణ ఇక్కడ బియా ఫెసిలిటీ కంపెనీ ప్రతినిధులతో సమావేశమయ్యారు. ఈ కంపెనీ వేస్ట్ మేనేజ్మెంట్, రికవరీ ప్లాంట్ల ఏర్పాటుతో పాటు వైద్య రంగంలో ప్రపంచ ప్రసిద్ధి పొందింది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ లో ఉన్న మున్సిపాలిటీల్లో చెత్త సేకరణ, ప్రాసెసింగ్ చేస్తున్న విధానాన్ని బియా సంస్థ ప్రతినిధులు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా మంత్రికి వివరించారు. ఆంధ్రప్రదేశ్లోని మున్సిపాలిటీలను డంపింగ్ రహితంగా మార్చాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్న అంశాన్ని మంత్రి నారాయణ కంపెనీ ప్రతినిధులకు వివరించారు. రాష్ట్రంలో వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ల ఏర్పాటుకు ముందుకు రావాలని బీఆర్ కంపెనీ ప్రతినిధులను మంత్రి ఆహ్వానించారు. మధ్యాహ్నం ఆజ్మాన్లో Tecton engineering and constructions company MDS Lakshman తో కలిసి మంత్రి నారాయణ అధికారుల బృందం సమావేశమైంది. విద్యుత్, ఆయిల్, గ్యాస్ తో పాటు భారీ నిర్మాణాల ప్రాజెక్టులలో ఈ కంపెనీకి 22 ఏళ్ల అనుభవం ఉంది. రిజర్వాయర్లు, పంపింగ్ స్టేషన్లు, ఎలక్ట్రికల్ సబ్ స్టేషన్ల నిర్మాణంలో ప్రపంచంలో అనేక దేశాల్లో ప్రాజెక్టులు చేపట్టింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జరుగుతున్న అభివృద్ధి, గత 15 నెలల కాలంలో రాష్ట్రానికి వచ్చిన ప్రాజెక్టుల వివరాలతో పాటు అమరావతి నిర్మాణం గురించి టెక్టాన్ కంపెనీ ప్రతినిధులతో చర్చించారు. అమరావతి నిర్మాణంలో పలు ప్రాజెక్టుల నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని మంత్రి కోరారు. ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు టెక్టాన్ కంపెనీ ఆసక్తి కనబరిచింది.